అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికిన భారత మేటి స్పిన్నర్ అశ్విన్ అల్విదా. ఆస్ట్రేలియాతో సిరీస్ మధ్యలోనే రిటైర్మెంట్ నిర్ణయం. నేడు స్వదేశానికి పయనం. ప్రపంచ క్రికెట్లో అత్యుత్తమ బౌలర్లలో ఒకడిగా గుర్తింపు. అశ్విన్ కెరీర్ గణాంకాలు: ఆడిన టెస్టులు 106, తీసిన వికెట్లు 537, చేసిన పరుగులు 3503, అత్యధిక స్కోరు 124, సెంచరీలు 6, అర్ధ సెంచరీలు 14. ఇన్నింగ్స్లో ఉత్తమ బౌలింగ్ 7/59, ఇన్నింగ్స్లో 5 వికెట్లు 37 సార్లు, మ్యాచ్ మొత్తంలో 10 వికెట్లు 8 సార్లు. ఆడిన వన్డేలు 116, తీసిన వికెట్లు 156, చేసిన పరుగులు 707. అత్యధిక స్కోరు 65, ఉత్తమ బౌలింగ్ 4/25. ఆడిన టీ-20లు 65, తీసిన వికెట్లు 72, చేసిన పరుగులు 184, అత్యధిక స్కోరు 31, ఉత్తమ బౌలింగ్ 4/8. అంతర్జాతీయ స్థాయిలో అన్ని ఫార్మాట్లలోనూ భారత క్రికెటర్గా ఇదే నా చివరి రోజు. ఆటగాడిగా నాలో ఇంకా ఎంతో సత్తా మిగిలి ఉంది. అయితే దీనిని క్లబ్ స్థాయి క్రికెట్లో ప్రదర్శిస్తాను. కెరీర్ చాలా బాగా సాగింది. రోహిత్తో పాటు ఇతర భారత సహచరులతో నాకు ఎన్నో మధుర జ్ఞాపకాలు ఉన్నాయి. వారిలో కొందరు ఇప్పటికే ఆటకు దూరమయ్యారు. మా డ్రెస్సింగ్ రూమ్లో అందరి గౌరవాభిమానాలు అందుకున్న కొద్ది మంది బృందంలో నేను కూడా ఒకడిని అని భావిస్తున్నా. బీసీసీఐతో పాటు నాకు అండగా నిలిచిన ఆటగాళ్లు, కోచ్లందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా అద్భుత క్యాచ్లతో నా వికెట్ల సంఖ్యను పెంచిన రోహిత్, కోహ్లీ, రహానె, పుజారాలకు thanks. Australia cricket టీమ్కు ప్రత్యర్థిగా తలపడడాన్ని నేను ఎప్పుడూ ఆస్వాదిస్తాను. ఇది నాకు చాలా భావోద్వేగ క్షణం కాబట్టి మీడియా నుంచి ప్రస్తుతం ఎలాంటి ప్రశ్నలూ ఎదుర్కొనే స్థితిలో లేను. నన్ను మన్నించండి. నా గురించి ఎంతో గొప్పగా రాయడంతో పాటు కొన్నిసార్లు బాధపెట్టే వార్తలు కూడా మీరు రాశారు. నేను ఆటకు పూర్తిగా దూరం కాలేదు. నాకు క్రికెట్ అన్నీ ఇచ్చింది కాబట్టి దానితో కొనసాగడం ఖాయం. 13 ఏళ్ల ఘనమైన టెస్టు క్రికెట్ కెరీర్లో అశ్విన్ ఎన్నో కొత్త రికార్డులు తన పేరిట నమోదు చేసుకున్నాడు. గతంలో ఎవరికీ సాధ్యం కాని అసాధారణ గణాంకాలకు అతను అడ్రస్గా మారాడు. కొన్ని అంకెలు చూస్తే జట్టులో అతని విలువేమిటో, చిరస్మరణీయమైన విజయాల్లో అశ్విన్ పాత్ర ఏమిటో అర్థం అవుతుంది. 537 టెస్టుల్లో అశ్విన్ వికెట్ల సంఖ్య. భారత్ తరఫున అత్యధిక వికెట్లు సాధించిన బౌలర్ల జాబితాలో అనిల్ కుంబ్లే 6.